ఎట్టకేలకు తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కోసం ఉపసంఘం ఏర్పాటు. అవును, తెలంగాణ ప్రభుత్వం ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి కొత్తగా కమిటీని అయితే వేయడం జరిగింది. దీనికి చైర్మన్గా పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఉండబోతున్నారు. కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం మంత్రివర్గం ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి గారు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్గా వ్యవహరించే ఈ ఉపసంఘంలో సభ్యులుగా మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కన్వీనర్గా ప్రభుత్వ కార్యదర్శి హోదాలో పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ కూడా వ్యవహరిస్తారన్నమాట. కొత్త రేషన్ కార్డుల జారీకి ఎలాంటి మార్గదర్శకాలను అమలు చేయాలనే అంశంతో పాటు అర్హుల ఎంపిక ఏ ప్రాతిపదికన చేయాలనే విషయాన్ని కూడా ఈ సబ్ కమిటీ అయితే నిర్ణయించడం అయితే జరుగుతుంది. ఈ కమిటీ తన రిపోర్ట్ను పూర్తి చేసిన తర్వాత, అంటే వీరు మొత్తం కూడా డేటాను కలెక్ట్ చేసిన తర్వాత ఒక నిర్ణయంకి వచ్చిన తర్వాత రేషన్ కార్డులకు సంబంధించి అర్హతలు అయితే ప్రకటిస్తారు. తర్వాత రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేటు. కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.